హాయ్ అండి, ఇవాళ కొత్త సీరియల్ ఒకటి మనం చెప్దాము. అదే పొదరిల్లు అండి. న్యూగా స్టార్ట్ అయింది కదా, అదే పొదరిల్లు. అసలు ఎవ్రీడే ఇంక ఎపిసోడ్ ఏం జరుగుతుంది అనేది ఇవాళ నుంచి చెప్తానండి. ఇవాళ ఎపిసోడ్ అయితే Chakri and wife and husbands వస్తారన్నమాట. చక్రి రాగానే అలా అన్నలు, అన్నయ్య తమ్ముడు ఇద్దరు వచ్చి, అరే రండ్రా దిగండ్రా, అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు అని అనేసరికి ఓ పక్క నుంచి చిన్నోడు వచ్చి వదిన రా వదిన రా వదిన అనేసరికి వీళ్ళిద్దరూ మాట్లాడి హిహి అని నవ్వుకుంటూ చక్రి ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇబ్బంది పడేసరికి వీళ్ళిద్దరూ తమ్ముళ్ళిద్దరూ కూడా రండి అన్నయ్య రండి అన్నయ్య రే రా రా అని వాళ్ళ అన్నయ్య కూడా అంటాడు. ఈ లోపల చక్రి బయటకు వచ్చి ఏంట్రా అసలు ఏం జరుగుతుంది ఏంట్రా అంటే, ఏముందిరా మీకు ఇద్దరికి పెళ్లి జరిగిందని అందరికీ మన ఊళ్ళో వేరే వేరేగా మాట్లాడుకుంటున్నారని చెప్పేసి రిసెప్షన్ ఏర్పాటు చేశారు. కనీసం నాకు ఒక్క మాట అయినాక చెప్పాలి కదరా, అదేంట్రా అలా అంటావు, అదేంటి అది చెప్పకపోవడం ఏంటి, అసలే వాళ్ళ నాన్నకు బాగాలేదని ఆ అమ్మాయి బాధపడుతూ ఉంటే ఇంకేంట్రా, అరే వచ్చావా చక్రి అని వాళ్ళ అన్నయ్య అడుగుతాడనమాట. అడిగేసరికి అదేంటన్నయ్య కనీసం నాకు ఒక మాట అయినా చెప్పలేదు, అదేంట్రా మీ ఇద్దరూ కూడా చెప్పలేదా, అమ్మాయి వచ్చిందారా, వచ్చింది నేను పిలుస్తాను ఉండ్రా, అమ్మ రా అమ్మ, మీ నాన్నగారికి ఎలా ఉంది? బాగానే ఉందండి. మీ నాన్నగారు బాగుంటే గుడికి వెళ్దాం అనుకున్నాం అమ్మ, 2-3 రోజుల్లో మనం గుడికి వెళ్ళి దండం పెట్టుకుందాం, మీ నాన్నగారికి ఏ ప్రమాదం ఉండదు, చాలా బాగుంటుంది రా అమ్మ అని చెప్పేసి అందరూ కూడా చక్రీని ఇద్దరిని కలిపి హీరోయిన్ని కలిపి తీసుకొస్తూ ఉంటారు. తీసుకొచ్చేసరికి లోపలికి వచ్చిన చక్రి ఆ అమ్మాయి ఇద్దరు మాట్లాడుకుంటారంటారు. చక్రి మహాలక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అనేసరికి మీరు లోపలికి వెళ్ళండి అని అంటే ఈ లోపల మహాలక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళాక ఏంటన్నయ్యా అసలు ఏమనుకుంటున్నారు, అసలు ఎందుకు ఇలాగా ఫంక్షన్ ఏర్పాటు చేశారు? ఒరే నలుగురు నాలుగు మాటలు అనుకుంటున్నారా, నీకు తెలుసు కదా మన చాలా మాటలు అంటున్నారు, అందుకని మేము రిసెప్షన్ ఏర్పాటు చేసాం, మీరు వెళ్ళి శుభ్రంగా రెడీ అయ్యండి. ఏంటన్నయ్యా నువ్వు చెప్పాలి కదా, నువ్వు చెప్పకపోవడం వల్ల ఇబ్బంది పెడతారు కదా, ఆ అమ్మాయికి అసలు వాడి నాన్నగారు బాగాలేదనే ఇబ్బందిలో ఉంది, అసలు అర్థం చేసుకో, అయినా మీకు ఎవరు చెప్పారని అనేసరికి ఇంక రెండు చిన్నోడు ఇంకో చిన్నోడు కలిపి మొత్తం అందరి మీదకు ఎరే అంటరా అన్నయ్యని అంటావేంట్రా నువ్వు అనేసరికి ఒకరికొకరు కలవడిపోతూ ఉంటారు. ఓ పక్క నుంచి వాళ్ళ నాన్న వచ్చినా కూడా అతను ఒక తాగుబోతు అన్నమాట. ఈ తాగుబోతు ఏమీ పట్టించుకోడు. ఈ లోపల మహాలక్ష్మి లోపల నుంచి బయటకు వస్తుంది రూమ్ నుంచి. వచ్చేసరికి వీళ్ళు కొట్టేసుకుంటారు కానీ వాళ్ళ నాన్న ఆపడు, ఏమీ చెప్పడు. ఆ అమ్మాయి స్టన్ అయిపోయి అలా ఉండిపోద్ది. ఏంటిది వాళ్ళ నాన్న కనీసం పట్టించుకోవట్లేదని అనుకుంటుంది.
ఈ లోపల వీళ్ళిద్దరు దెబ్బలాడుకుని ఆ అమ్మాయిని చూసేసరికి ఒకరికొకరు మాట్లాడకుండా వెళ్ళిపోతారు. చిన్నోడు లోపలికి వెళ్ళిపోతాడు. ఈ లోపల అసలు ఈ ఫంక్షన్ ఎలా జరుగుతుంది అని చక్రి వాళ్ళ అత్త వాళ్ళ పెదనాన్న ఎదురు చూస్తారు. కాబట్టి ఈ ఫంక్షన్ జరగకూడదు, ఎలా ఆగిపోతుంది అనే విషయం కోసం రెడీ అవుతూ ఉంటారు. ఈ లోపల ఈ అత్తకు ఒక కూతురుంది. అదే పెద్దోడు కాబోయే భార్య. ఆ అమ్మాయి అనుకుంటూ ఉంటుంది, అమ్మ వెళ్ళట్లేదు, ఎలా వెళ్ళాలి. ఈ లోపల వచ్చావా అన్నయ్య, మా ఏంటమ్మా పిలిచావు? అదేంటన్నయ్య, నాకన్నా ముందు పుట్టినోడు అన్నయ్య, ఆ పెద్దోడు చిన్నోడు వచ్చి ఫంక్షన్ పిలిచారు, వెళ్ళాలి కదా. అదేంటి మా అమ్మకి ఎప్పుడు బుద్ధి వచ్చింది, ఇంత మంచి బుద్ధి వచ్చింది అంటే, వెళ్ళాలన్నయ్య, వెళితేనే కదా మనకు అర్థమవుతుంది అక్కడ జరుగుతుందో జరగట్లేదో, అవమానాలు పడతారో, అది చూడటానికైనా వెళ్ళాలి కదా అన్నయ్య అని చెప్పేసి అనేసరికి, సరే అమ్మా వెళ్దాం పద అంటే, చూసి అసూయపడి రావాలి కదా అన్నయ్య అంటే, ఈ లోపల కూతురు అంటది, నేను వస్తానమ్మా అంటే, ఎక్కడికి వస్తావు, తిని ఆశీర్వదించి రావాలి కదా అమ్మా, ఏమీ అక్కర్లేదు మేము వెళ్తాం అని చెప్పేసి వాళ్ళ అమ్మాయిని ఉంచి, నువ్వు ఇలా వెళ్తే నేను దొడ్డిదారి నుంచి వస్తానమ్మా, ఎలాగైనా వస్తానని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ లోపల చిన్నోడు ఏడుస్తూ ఉంటాడు. ఏమన్నయ్యా ఏమనుకుంటున్నారు అసలు, వదిన ఏమనుకుంటుంది, కొత్తగా వచ్చింది, ఎప్పుడు మారరా, ఎప్పుడు ఇలాగే ఉంటామా మనం, ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, ఎప్పుడు ఇలాగే అనుకుంటూ ఉంటారు, మాటలు అనుకుంటూ ఉంటారు అని అనుకోదు, ఎప్పుడు అర్థం చేసుకుంటారు అన్నయ్య అని చెప్పేసి అనేసరికి లోపల వాళ్ళ నాన్న అంటాడు, ఒరే ఎప్పుడు మాకులాగే దెబ్బలాడుకుంటారా, మీరైనా బాగుపడండిరా అనుకుంటారు. ఈ లోపల పెద్దోడు వచ్చి, ఏంట్రా రెడీ అవ్వరు, అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారా, భోజనాలు చేసి అందరూ మీకోసం కాసేపు ఆ స్టేజ్ మీద అలా ఉంటే సరిపోతుందిరా అన్నా కూడా చక్రి ఏదైనా అన్నయ్య ఆ అమ్మాయి వచ్చేలా లేదు, నీకు చెప్పినా అర్థం కాదు, వాళ్ళ నాన్నకు బాగోపోయినా సరే అలా ఎలా నుంచుంటుంది, అయినా ఒక మాట చెప్పాలి కదా అన్నయ్య, నీకు చెప్పినా అర్థం కాదా, ఏంట్రా ఇవాళ అసలు ఏం జరుగుతుంది, అసలు రిసెప్షన్ జరిగే అవకాశం ఉందా లేదా, ఏంటి పనికి మాలిన వాళ్ళు అందరూ వచ్చారు, అయినా నా కొడుకు కోడలు అంటే ఏంటో తెలియాలి కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అసలు రిసెప్షన్ జరుగుతుందా, అసలు మహాలక్ష్మి స్టేజ్ మీదకి వస్తుందా, మహాలక్ష్మి చక్రి స్టేజ్ మీద ఉంటారా, అసలు ఈ ఇల్లుని ఒక కొలిక్కి తీసుకొస్తుందా మహాలక్ష్మి, లేకపోతే వెళ్ళిపోతుందా, అలా నాన్న మాట విని వెనక్కి వెళ్ళిపోతుందా, లేకపోతే ఏంటి ఇప్పుడు ఇంతేనా? పొదరిల్లు అనే సీరియల్ ఎలా ఉంటుంది ఏంటి, కొత్త సీరియల్ అండి, ఇవాళ నుంచి దీని రివ్యూ ఇవ్వడం స్టార్ట్ చేస్తాను. కానీ ఎలా ఉంటుంది మన అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూడాలి. కానీ మహాలక్ష్మి చాలా ఫీల్ అవుతుంది, ఏం జరుగుద్ది, ఎలా ఉంటుంది, అసలు తను స్టేజ్ మీదకి వెళ్తుందా, అసలు ఈ ఇంటిని ఒక సక్రమంలోకి తీసుకొస్తుందా, లేకపోతే తన గోల్స్ కోసం తను వెళ్ళిపోతుందా, అసలు ఏంటి అనేది చక్రి మహాలక్ష్మి కథ ఎంతవరకు జరుగుతుందో చూడాలండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఎంతలా అయితే మిగతా సీరియల్స్ ఎలా ఆదరించారో అలాగే ఈ సీరియల్ కూడా ఆదరించాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక